రెడ్డి గారు.
ముందు పెద్దలకు నమస్కారం. రామ్మోహన్ రావు గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి, ఇంకా బాల్క సుమన్ గారు ఆలోచిస్తే వారికి కూడా. రజనీకాంత్ గారు, మీరు అడిగిన సూటి ప్రశ్నకు రామ్మోహన్ రెడ్డి గారు ఇటు తిప్పి అటు తిప్పి సమాధానం చెప్పిన సన్న బియ్యాన్ని ప్రోత్సహించటం కోసం, సన్నడ్లు పండించడానికి ప్రోత్సహించడం కోసం అని చెప్పినాడు. ఈ పదం కానీ సన్నోడ్లతో మొదలు పెడతామన్న ఈ రెండు పదాలు కూడా తెలంగాణ రైతాంగాన్ని మోసం చేయడమే, ద్రోహం చేయడమే రైతాంగానికి. ఈ మొదటి చెప్తున్నా, తెలంగాణ ప్రజలను, తెలంగాణ రైతాంగాన్ని మోసం చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు. ఈ పదం నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. ఎందుకంటే రజనీకాంత్ గారు, తెలంగాణలో ఇప్పుడు కత్తెరొడ్లు నాకు తెలిసిన చిన్నప్పటి నుంచి వ్యవసాయం చూసిన ఈ కత్తెరలు అంటాం కదా, ఇప్పుడు మన కత్తెరలు ఇప్పుడు మే 21కి వచ్చినాయి. ఈ రోహిణి కార్తీక్ అంటే ముందు తుకాలు పోస్తారు, అది బోర్ల కింద బావుల కింద. కెనాల్స్ అవి ఉంటే జూన్ జూలైలో నీళ్ళు వదులుతారు. కానీ మా దగ్గర అంటే నారుమళ్ళు పోసేది అంటే తుకాలు పోస్తామంటాం కదా, తుకాలు మే నెలలో పోస్తారు. ఇప్పుడు అన్ని హంసలే పోస్తారు రజనీకాంత్ గారు. ఈ హంసల బియ్యం మనకు అక్టోబర్లో, సెప్టెంబర్ ఎండింగ్లో, అక్టోబర్లో కొత్తకు వస్తాయి, కత్తెరొడ్లు అంటారు, పంట ఈల్డ్ బాగా వస్తుంది. కానీ సన్నొడ్లు వేసేది నవంబర్, మన జూలైలో, జూలై ఆగస్టులో వేస్తారు. సోనా మసూరి కానీ, బీపీటీ కానీ, వెనకడైతే సాంబార్లు కానీ, ఇవన్నీ కూడా డిసెంబర్లో కొత్తకు వస్తాయి. ఇది రెండో అంశం. మరి మొదలు పెట్టడం ముందు అంశాలతో మొదలు పెడతారా, సన్నాలతో మొదలు పెడతారా అనేది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే రజనీకాంత్ గారు, ఈరోజు మీరు ఈ మధ్యకాలంలో ఒక 3-4 నెలల నుంచి బాగా తీవ్రమైన చర్చ జరుగుతుంది బజార్లో, మార్కెట్లో, మీకంటే నాలాంటి వాళ్ళకు, మీలాంటి వాళ్ళకు కూడా. అరే బియ్యం ధర బాగా పెరిగిపోయింది, 40 రూపాయలకు బియ్యం ఉంటే సన్న బియ్యం ఈరోజు 60 రూపాయలు 50 రూపాయలు అయిందంటున్నారు. ఇది వాస్తవం. సన్న వడ్లకు ఈ రోజున బజార్ రేటు 3000 రూపాయలు క్వింటల్ ఉంది రజనీకాంత్ గారు. మీరు 2500 మీకు ఇస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తారా అంటున్నా. బజార్ రేటు మీరు పోయి సూర్యాపేట మార్కెట్ పోదాం ఈ రోజున, కోదాడ మార్కెట్ పోదాం ఈ రోజున, లేకపోతే మిర్యాలగూడ మార్కెట్ పోదాం ఈ రోజు. సన్న వడ్లు వేసిన వాళ్ళకి రైస్ మిల్లర్సే, ఈ సివిల్ సప్లైతో సంబంధమే లేదు, ప్రభుత్వంతో సంబంధమే లేదు. బజారు మార్కెట్లో నేను రైతును పండించిన పంట రైస్ మిల్లర్ నా కళ్ళంల దగ్గరకు వచ్చి 3000 రూపాయలు, 2800 నుంచి 3000 రూపాయలు కొంటున్నాడు. ఈయన 500 రూపాయలు బోనస్ ఎవరికి కావాలి అంటున్నా. బోనస్ అవసరం లేనటువంటి పరిస్థితి ఈ రోజు సన్నోట్లకు గిరాకీ బాగుంది. ఇక్కడ బజార్లో మీరు నేను తినే సన్న బియ్యమే సన్నోట్లే అనుకున్నప్పుడు మన సన్నోట్లు 50 రూపాయల క్వింటాల్ పోతుందంటే బ్యాక్ వర్కౌట్ చేయండి, 3500 3300 పడుతుంది సార్. మీరు క్యాలిక్యులేట్ చేయండి. ఒక వడ్లు ఒక బస్తా అంటే ఒక క్వింటాల్ వడ్లు కనుక మిల్లింగ్ చేస్తే 68 కిలోలు వస్తాయి రజనీకాంత్ గారు.
రైట్. ఇప్పుడు
దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే మీకే అర్థమవుతుంది. బజార్ రేట్ ఈ రోజున సన్న వడ్లకు 3000 రూపాయలు ఉంది. రైస్ మిల్లర్స్ మన కళ్ళాల దగ్గర వచ్చి కొనుక్కపోతున్నారు. ఇక మన ట్రాక్టర్ మీద వేసుకొని వచ్చి వీళ్ళ దగ్గర ఐకేపీ సెంటర్కి వచ్చి అడుక్కొని తాలు తలుగు దీపించుకొని సన్న వడ్లను ఎవ్వడు కూడా మార్కెట్ ఐకేపీ సెంటర్కి వచ్చి సన్న వడ్లు అమ్మరు.
రైట్
ఈ విషయం కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు కాబట్టి ఇటువంటి అబద్ధాన్ని ఈరోజు నిన్నటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. ఇది వాస్తవం రజనీకాంత్ గారు. మీరు ఇవాళ నేను వడ్లు ఇవాళ మీకు ఈ కోదాడ మార్కెట్లకు వచ్చినాయి కదా నిన్న మొన్న సన్న వడ్లు కూడా కొన్ని పండిస్తారు, యాసంగిలో కూడా సన్న బియ్యం సన్నొడ్లు పండిస్తారు.
రైట్
ఆ వడ్లు ఎంత రేటు పోతుంది? 2800 3000 కళ్ళాల దగ్గర కొనుక్కపోతున్నారు. మరి బోనస్ ఎందుకు? 22 ప్లస్ 500 2700 ఎవరు కొంటారు సన్నాలకి? మా రేట్ ఎక్కువ, ఎక్కువ తాలు తరుగు అన్నీ పోతే నాకు 22, 2500, 2400 పడతాయి.
రైట్ సుమన్ గారు, ఓకే ఓకే
కొనరు అనే ఉద్దేశంతో కావాల్సుకొని ఉద్దేశపూర్వకంగా రైతులను మోసం చేయడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది రైతులను దగా చేసినట్టు. మరి మీ సోనియమ్మ గ్యారంటీ అంటున్నారు, సోనియమ్మ రైతుల కోసం అన్నారు, మరి ఇంత దగా ఎందుకు చేస్తున్నారో తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది, తెలంగాణ రైతులకు అర్థమవుతుందని చెప్పదలుచుకున్నారు రజనీకాంత్ గారు. ఇది మొదటిది.
రైట్,
జనరల్గా ఏంటంటే సన్నోడ్లు ఇప్పటిదాకా నాకు తెలిసి మీకు ఇంతకుముందు పంచాయతీ అయింది రజనీకాంత్ గారు, బాయిల్డ్ రైస్ తీసుకోవడం కోసం, బాయిల్డ్ రైస్ తీసుకోవాలన్నా వద్దని మీకు గుర్తుండి ఉంటుంది.
అవును అవును అవును,
బాయిల్డ్ రైస్ కూడా సన్న వడ్లను బాయిల్డ్ రైస్, సన్న వడ్లను బాయిల్డ్ రైస్ పట్టియారు, దొడ్డొడ్లనే అంశల బియ్యాన్ని అంశలొడ్లనే బాయిల్డ్ రైస్ పట్టిస్తారు రజనీకాంత్ గారు. బాయిల్డ్ రైస్లో ఇప్పుడు ఎఫ్ఆర్కే గవర్నమెంట్ కూడా ఇంకా ఎఫ్ఆర్కే చేసి అది సౌత్ ఇండియా, తమిళనాడు, కేరళ ప్రాంతంలో ఈ దొడ్డు అంటే పారాబాయిల్డ్ రైస్ కొంటారు కాబట్టి ఆ parboiled రైస్ని అక్కడ పంపించడం కోసం ప్రభుత్వం కూడా కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది.
right, okay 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 okay,
కాబట్టి నేనేమంటున్నా అంటే హంసల వడ్లకి మీరిచ్చే రేట్ అయితేనే కరెక్ట్ వర్కౌట్ అవుతుంది. సన్న బియ్యం అది హంసలు కావచ్చు, బీపీటీ కావచ్చు, సోనా మసూరి కావచ్చు, ఇంకా తెలంగాణ సన్నాలు కావచ్చు, వేటికైనా కూడా బజార్ రేట్ ఈరోజు 3000 ఉంది. వడ్ల రేటు 3000 ఉంటే రైతులకు మీరు 2700 ఎందుకు వస్తారు, ఎందుకు మీకు అమ్ముతారు?
right right.
ఎట్లాగో అమ్మరు కాబట్టి ఇక మేము ఎంత ప్రకటించినా తప్పు లేదు, మా దగ్గర కొనాల్సిన పని లేదు కాబట్టి, ఎందుకంటే రైతులు ఎవరు మాకు అమ్మనికి రారు కాబట్టి అనే ప్రభుత్వ నిర్ణయం ఆ రకంగా ఉందని మాత్రం చెప్ప.